Hi hello welcome to our channel PRK vlogs. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో ఏంటంటే పేదలందరికీ ఇల్లు అనే ఒక కొత్త పథకం అయితే వచ్చింది కదండి. దీన్నే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ 2.0 అనే పేరుతో కూడా పిలుస్తున్నారండి. ఈ పేదలందరికీ ఇల్లు అనే పథకం దేనికి సంబంధించింది, ఎందుకు, ఏ అప్లికేషన్స్ ఎక్కడ పెట్టుకోవాలి, ఎవరు చేస్తారు, ఈ పథకం కింద అమౌంట్ ఎంత ఇస్తారు, ఇలా అన్ని టాపిక్స్ కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ 2.0 అని చెప్పేసి ఒక కొత్త సైట్ అయితే రూపొందించడం జరిగింది. సొంత స్థలం కలిగి ఉండి గృహం కట్టుకొనుటకు సిద్ధంగా ఉండి అర్హత కలిగి ఉన్న కుటుంబాలు వారందరూ కూడా ఈ పథకానికి ఎలిజిబుల్ అండి. వీళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అంటే Aadhaar card, ration card, caste and income certificate ఉంటే సరిపోతుందండి. ఇవి తీసుకొని మీ పరిధిలో ఉన్న సచివాలయానికి వెళ్ళి గ్రామం అయితే ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారు, వార్డ్ అయితే ward amenities and planning secretary వారి దగ్గరికి వెళ్తే వారు అప్లై చేయడం జరుగుతుంది. దీనికి గాను మీరు మీ విఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఎల్పిసి అనేది తీసుకోవాలండి. ఈ ఎల్పిసి ఉంటేనే హౌసింగ్ స్కీమ్కు అప్లై చేసుకోవడానికి అవుతుంది. ఈ పథకానికి అర్హులు ఎవరు అంటే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి, గత ప్రభుత్వ హయాంలో ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ మంజూరై ఉండకూడదండి. అలాగే లబ్ధిదారుని పేరు మీద కానీ కుటుంబ సభ్యుల పేరు మీద కానీ 1.5 ఎకరాల పల్లం, 5 ఎకరాలకు మించి మెట్ట భూమి ఉండకూడదండి. ఈ పథకం ద్వారా ఇల్లు కట్టుకోవడానికి స్థలం లేని వారికి గ్రామంలో అయితే 3 సెంట్లు, పట్టణంలో అయితే 2 సెంట్లు స్థలాన్ని ఇవ్వడం జరుగుతుందండి. ఇదే కాకుండా స్కీమ్ అమౌంట్తో పాటు, అంటే స్కీమ్ అమౌంట్ 3 లక్షలు కదండి, దీంతో పాటు అదనంగా కూడా కొంత సహాయం అయితే ఇవ్వడం జరుగుతుంది. అది ఎస్సీలకి అయితే 50,000, బీసీలకి 50,000, ఎస్టీలకు వచ్చేసి 75,000 అండి. ఇంకా పీవీటీజీలు ఉంటారు కదండి, వాళ్ళకి 1,00,000 రూపాయల వరకు అదనపు సహాయం అనేది అందించనుంది. ఈ అదనపు సహాయం 3 విడతలుగా మనకి ఇవ్వడం జరుగుతుంది. బేస్మెంట్ లెవెల్, లింటిల్ లెవెల్, అలాగే స్లాబ్ వేస్తారు కదా, ఆ స్లాబ్కి అలా 3 దఫాలుగా మనకి అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా డ్వాక్రా గ్రూప్స్ ద్వారా కూడా మనకి 35,000 వరకు 0 వడ్డీకి ఇవ్వడం జరుగుతుందండి. దీనికోసం మీ పరిధిలో ఉన్న ఇంజనీరింగ్ అసిస్టెంట్ని సంప్రదించండి. వారు మీకు ఈ స్కీమ్కి అప్లై చేయడం జరుగుతుంది. దీనికి కావాల్సిన పత్రాలు ఏంటంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే క్యాస్ట్ అండ్ ఇన్కమ్ ఉంటే సరిపోతుందండి.
ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో మీరు చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Until then, thanks for watching. Bye bye.